నమస్కారం. భీమవరంలో 1975వ సంవత్సరంలో స్థాపించబడినటువంటి కేజీఆర్ కళాశాల ఈరోజు గోల్డెన్ జూబ్లీకి ఎంటర్ అయిన సందర్భంగా మా పూర్వ విద్యార్థులకి, అలాగే తల్లిదండ్రులకి, అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు KGRL College of PG courses 1992లో స్థాపించబడి 10 కోర్సులతో స్టేట్లోనే అత్యధికమైనటువంటి అడ్మిషన్స్ కాలేజీగా ఈరోజు రన్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా మా పీజీ కోర్సెస్లో MCA, MBA, English, mathematics, physics, organic chemistry, analytical chemistry, microbiology, biochemistry, aquaculture కోర్సులతో ఈరోజు మేము స్టూడెంట్స్తో పాటు మంచి రిజల్ట్స్, అలాగే మంచి ప్లేస్మెంట్స్ కూడా ఇస్తూ ఈరోజు మంచి స్టేట్లోనే నెంబర్ 1 కాలేజీగా నిర్వహిస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మాకు ఈ కళాశాల అభివృద్ధికి మా మేనేజ్మెంట్ ప్రెసిడెంట్ శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు, అలాగే సెకండ్ కరస్పాండెంట్ శ్రీ మెంటే రామ్ మనోహర్ గారు, ట్రెజరర్ శ్రీ గణపతుల శ్రీనివాస్ గారు, ఇతర జీబీ మెంబర్ల సహకారంతో ఈరోజు విద్యార్థులకు కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తూ మేము నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా కాలేజీలో highly qualified and experienced, most experienced faculty, అలాగే అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీస్, డిజిటల్ లైబ్రరీ, విశాలమైనటువంటి ఆట స్థలం, అలాగే జిమ్ము, ఇటువంటి కార్యక్రమాలతో పాటు సమాజానికి సంబంధించి ఎన్ఎస్ఎస్, ఉన్నత భారత అభియాన్ కార్యక్రమాలు కూడా మేము నిర్వహిస్తూ సమాజానికి మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాం. అలాగే విద్యార్థులకు సంబంధించి మా విద్యార్థులు 1975లో స్థాపించి ఈ రోజు వరకు కూడా మా కళాశాల నుంచి వెళ్ళినటువంటి వేలాది మంది విద్యార్థులు అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. మొత్తం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మా విద్యార్థులు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. వారందరి సహకారంతో మేము క్యాంపస్ ఇంటర్వ్యూలు కూడా చక్కగా కండక్ట్ చేస్తూ ఉన్నాం. మంచి మంచి ప్యాకేజీలతో మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి ఈరోజు మాకు విద్యార్థి జాయిన్ అయిన ప్రతి విద్యార్థి కూడా సర్టిఫికెట్తో పాటు ఉద్యోగంతో బయటకు వెళ్ళేలా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. అలాగే దానిలో భాగంగానే మేము ప్రతి స్టూడెంట్కి కావాల్సిన ప్రతి సదుపాయాలను కూడా మేము కల్పిస్తూ వారికి కావాల్సిన అన్ని యాక్టివిటీస్ మేము అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కేజీఆర్ కాలేజీలో మంచి రిజల్ట్తో పాటు అలాగే మంచి మంచి ప్లేస్మెంట్స్ కూడా మేము ఇవ్వటం జరిగింది, జరుగుతూ ఉంది. అలాగే గవర్నమెంట్ వారు నిర్దేశించినటువంటి అతి తక్కువ ఫీజులతోటి మా కళాశాల నిర్వహిస్తూ ఈరోజు మంచి ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, ప్రతి సదుపాయాన్ని కూడా పిల్లలకి మేము కల్పిస్తూ ఉన్నాం. అలాగే మా కాలేజీలో ఎటువంటి ర్యాగింగ్ కూడా ఉండలేని క్యాంపస్గా మేము, అంటే ర్యాగింగ్ ఫ్రీ క్యాంపస్గా మా కాలేజీ ఎప్పుడు కూడా పేరు ఉంది దీనికి. అలాగే స్వచ్ఛ భారత్లో కూడా మేము మంచి మంచి కార్యక్రమాలు చేయటం, అలాగే వికసిత్ భారత్లో భాగంగా మనం చాలా యాక్టివిటీస్ మేము చేయడం జరిగింది. అలాగే యోగా కూడా చేయడం జరిగింది. ఇలా ప్రతి గవర్నమెంట్ వారు పిలుపునిచ్చినటువంటి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, అలాగే మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున యాప్సీ వాళ్ళు, యూనివర్సిటీ వారు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా మేము ప్రతి కార్యక్రమాన్ని కళాశాలలో నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే మా వంతు సహకారంగా కూడా సొసైటీకి కావాల్సినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మేము పాల్పంచుకుంటూ మా స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తూ ఈరోజు మా విద్యార్థులకి చదువుతో పాటు సమాజం పట్ల అవగాహన, అలాగే వారికి లీడర్షిప్ క్వాలిటీస్, అలాగే ఇతరత్ర కార్యక్రమాలు కూడా మేము చేస్తూ వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేసి వారి ద్వారా సమాజంలో కూడా మేము చాలా మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలకి ప్రోత్సాహిస్తున్నటువంటి తల్లిదండ్రులకి మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా కాలేజీలో జాయిన్ అయినటువంటి ప్రతి విద్యార్థి మీద వ్యక్తిగత శ్రద్ధ చూపిస్తూ ఈరోజు మా ఫ్యాకల్టీ కానివ్వండి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రతి స్టూడెంట్ మీద వ్యక్తిగత శ్రద్ధ చూపిస్తూ తల్లిదండ్రులకి సమాచారం అందిస్తూ వారిని మంచి ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి మా వంతు మేము కృషి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ 2025-26కి సంబంధించి అడ్మిషన్స్ స్టార్ట్ చేసాం. దీంట్లో కూడా విద్యార్థులందరూ చక్కగా అడ్మిషన్స్ తీసుకొని మా కళాశాల సేవలను వారు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, మాకు సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మా కళాశాల గోల్డెన్ జూబ్లీలోకి ఎంటర్ అయిన సందర్భంగా ముఖ్యంగా మా కళాశాల విద్యార్థులకి, పూర్వ విద్యార్థులకి అందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సలహాలు, సూచనలు అందించాలని, తద్వారా కళాశాల అభివృద్ధికి మీ అందరూ కూడా తోడ్పాటును అందించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. పూర్వ విద్యార్థులందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే వారి సలహాలు, సూచనలు ఇచ్చి మనం మన స్టూడెంట్స్ని సొసైటీలో మంచి ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టడానికి మీరు కూడా అందరూ కూడా మాతో కలిపి రావాలని మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరినీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you one and all.